ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఓవరాల్గా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతం నమః. నమ ప్రకృత్యై భద్రాయే నిహతాం ప్రణతాస్మిత. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులు మంచి యోగ పరులని చెప్పుకోవచ్చు. మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళు జీవితంలో మహర్జాతకులని కూడా చెప్పుకోవచ్చు. మంచి విద్యా అర్హత కలిగినటువంటి వారు, మంచి ప్రయోజక కారణమైనటువంటి వాళ్ళు ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వీళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో కానీ ఎక్కువగా ఉండేటటువంటి రాశులలో ఈ కర్కాటక రాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు జీవితంలో మంచి నైపుణ్యంతో పాటు మంచి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులుగా కానీ కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకు రాబోయేటటువంటి రోజుల్లో కూడా మంచి భవిష్యత్తు ఏర్పడబోతుంది. వీళ్ళకు మంచి ఆదరణ ఆప్యాయతలు కూడా కుటుంబం తరఫు నుంచి లభిస్తూ ఉంటాయి. వీళ్ళకు పెద్దలంటే గౌరవం ఏర్పడుతూ ఉంటుంది. మంచి గౌరవం, తెలివితేటలు కలిగినటువంటి వారిలో ఈ యొక్క కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా తల్లి చాటు బిడ్డలు అని చెప్పుకోవచ్చు. అంటే తల్లి యొక్క అంటే ఏ పనైనా ముందుగా తల్లికే తెలియజేసేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు. మంచైనా చెడైనా లాభ నష్టాలైనా కష్ట సుఖాలైనా ఎక్కువగా కర్కాటక కర్కాటక రాశిలో పుట్టిన జాతకులు తల్లితోనే ఎక్కువగా సఖ్యతతో ప్రేమతో ఉండేటటువంటి వారిలో అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళు తల్లి చాటు బిడ్డలు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టినటువంటి వారు చాలా నెమ్మదస్తులు అని చెప్పుకోవచ్చు. మనస్సును ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి, మానసిక ఆనందాన్ని పొందాలి అనేటటువంటి ఆలోచనలో ఈ రాశి వారు ఎక్కువగా ఉండేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులోనూ ఈ జాతక ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు గొప్ప గొప్ప తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు అయ్యేటటువంటి లక్షణాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళకి ఏంటి అంటే ఎప్పుడు ఏదో ఒక రీసెర్చ్ చేయాలి, ఏదో ఒకటి కనిపెట్టాలి, ఏదో ఒక దారిలో వెళ్ళాలి, మనకంటూ ఒక గొప్ప నైపుణ్యం కావాలి, మనం పది మందిలో ఒకరు కాకుండా మనమే పది మనము ప్రత్యేకంగా కనిపించాలి అనేటటువంటి ఆశాధోరణులు కలిగినటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. తద్వారా కర్కాటక రాశి వారికి మంచి సత్ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కనుక చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో గురు సంచారం కాబట్టి కొద్దిగా లాభదాయకమైనటువంటి స్థానం కాకుండా కొంచెం నెగిటివ్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఖర్చులు అధికంగా అవుతూ ఉంటాయి. డబ్బు ఎంత సంపాదించినా కూడా నిలవకపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగ అవకాశాలు దొరకకపోవడము, లేదా వృత్తి వ్యాపారాదులలో ఇబ్బందులు రావడము, ఇలాంటివి ఎక్కువగా కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఈ మాసంలో ప్రారంభమవుతూ ఉంటాయి. కనుక ఈ మాసం కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ ఒక్క మాసం జాగ్రత్తగా ఉండండి. అలాగే కర్కాటక రాశిలో పుట్టిన జాతకులు ఎక్కువగా ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కర్కాటక రాశి వారిలో ఏంటి అంటే వ్యామోహం తొందరగా పెరిగిపోతుంది. వాళ్ళ పుట్టుకతోనే వాళ్ళకు వ్యామోహం అనేటటువంటి ఒక విధానం ఏర్పడుతూ ఉంటుంది. అంటే డబ్బు చూసినా ఎక్కువగా వ్యామోహ వ్యామోహ పడుతూ ఉంటారు, అమ్మాయిలను చూసినా ఎక్కువగా వ్యామోహం పడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా నచ్చింది అనుకుంటే దాని మీద ఇష్టం విపరీతంగా పెంచుకుంటారు, దాన్ని వ్యామోహం అంటారు. ఆ కోరికతో వీళ్ళు ఎక్కువగా జీవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ మాసంలో మాత్రం కొద్దిగా గడ్డు కాలంగా ఉంటూ ఉంటుంది. ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి.
సో ఈ కాలంలో గురుగారు ఎటువంటి కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడమే మంచిదంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఏ వ్యాపారం జోలికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఆఫ్టర్ నెక్స్ట్ మంత్ ఈ మాసం అనేటటువంటి వీళ్ళకి అంత యోగ్యమైనటువంటి మాసం కాదు. కాబట్టి లావాదేవీల విషయంలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ, వృత్తి వ్యాపారాదుల విషయంలో కొత్త బిజినెస్ పెడదాము అని అనుకునే వాళ్ళు కాస్త డ్రాప్ అయిపోండి. మళ్ళీ తర్వాతి కాలంలో మళ్ళీ వచ్చేటటువంటి రోజుల్లో మంచి రోజు చూసుకొని పెట్టుకోవడం చాలా మంచి. ఈ జూన్ మాసం అయితే వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి మాసంగా కనిపించట్లేదు. కాబట్టి ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పెద్దవాళ్ళ సపోర్ట్ కూడా లభించదు, పెద్దవాళ్ళ యొక్క ఆదరణ లభించదు. ఒకవేళ ఏదైనా పెడదామనుకున్న ఆటంకాలే ఎదురవుతాయి తప్ప అంత సత్ఫలితాలు అనేటటువంటి కనిపించట్లేదు. కాబట్టి ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి. మీరు రెగ్యులర్ ఏదైతే మీరు బిజినెస్ చేస్తున్నారో లేదా ఏదైతే వృత్తి వ్యాపారం చేస్తున్నారో దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. తర్వాత మళ్ళీ జూన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మాసంలో ప్లానెటరీ పొజిషన్ ప్రకారం ఎలా ఉంటుందో దాని ప్రకారంగా తెలియజేయచ్చండి.
శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు? ఏదన్నా
ప్రస్తుత కాలంలో అయితే శుభకార్యాలు చేయడానికి ఎలాంటి ఆస్కారం కనిపించట్లేదు. ఈ మాసంలో అయితే మరి ముఖ్యంగా ఎలాంటి శుభకార్యాలు అయితే చేయలేరు. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇబ్బందుల కారణం చేత ఇంకా కొంచెం పొడిగించే అవకాశాలు, పోస్ట్ పోన్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి తప్ప శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు కనిపించట్లేదు. ఆర్థిక పరంగా కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్ళేవారు కూడా ఈ మాసంలో కొద్దిగా డ్రాప్ అవుట్ అవ్వండి, మళ్ళీ నెక్స్ట్ మాసంలో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే పని ప్రయత్నం చేయండి. తర్వాత కాలంలో కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు ఇలాంటివి కూడా చిక్కుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి.
గురుగారు, ఈ కడ్డుకాలం కాస్త పూర్తవడానికి ఎంత ఎంత సమయం పట్టవచ్చు అంటారు? అది ఎంతవరకు ఉంటుంది?
ఈ మాసం అంటే ఈ మాసం మాత్రమే కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. తర్వాతి మాస మాసంలో కనుక వీళ్ళకు మంచి సత్ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే ప్రతి మాసంలో ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి ఈ మాస ఫలితాలు అయితే కనుక చూసుకుంటే కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. తర్వాతి మాసంలో మంచి సత్ఫలితాలు ఉంటాయి కాబట్టి ఒక నెల మాత్రము ఆగేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత మాసంలో కనుక మంచి సత్ఫలితాలు ఉంటాయి. అప్పుడు మనం మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వైవాహిక జీవితం చాలా హ్యాపీగా గడిచిపోయేటటువంటి అవకాశాలు వీళ్ళ జాతకంలో. వీళ్ళకి ఏర్పడేటటువంటి కొరత ఒకటే, డబ్బు కొరత ఒకటి, మానసిక ప్రశాంతత కోల్పోతారు. తర్వాత వృత్తి వ్యాపారాదులో కొన్ని చిక్కులు చికాకులు ఏర్పడతాయి. పూర్వీకుల ఆస్తి ఆస్తి కోసం కొట్లాడుకునేటటువంటి అవకాశము, దెబ్బలాడేటటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఒకరినొకరు దూషించుకునే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండి నెమ్మదిగా ఏ సమస్యనైనా కూడా ఏ ఏ సమస్యనైనా కూడా కొంచెం శాంతియుతంగా పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అనవసరంగా తొందరపడి ఏదైనా నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, అది మనల్నే దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు.
గురుగారు, విదేశాలు కాకుండా ఏదో దూర ప్రయాణాలు, ఏదో పని ఉండి వెళ్తూ ఉంటారు, తీరా ఆ పని జరక్క మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటారు.
అవును,
మరి ఎలాంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తాయి అంటారా మీరు చెప్పండి?
అవునండి. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈ మాసంలో తిరుగు ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటారు. అంటే అనవసరమైన వ్యర్థమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఏదో పని కోసం వెళదాం అనుకుంటారు, ఆ పని కాస్త నిర్లక్ష్యం అయిపోయి ఆ పని కాస్త కాకుండా వెనక్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అనవసరమైన తిరుగు ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. విహారయాత్రలకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. దాని ద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అయ్యేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడతాయి. కనుక ఈ మాసంలో కాస్త దూర ప్రయాణాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇంటి మీద ఎక్కువగా శ్రద్ధ చూపించేటటువంటి ప్రయత్నం చేయండి. భవిష్యత్ తరాల కోసం కొద్దిగా డబ్బుని వెనకేసుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళకు కాస్త శుభం లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఏంటి అంటే కొన్ని చెడు వ్యసనాలు ఉంటాయి. ఆ చెడు వ్యసనాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా దూరం పెట్టేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేయాలి. అలా చేస్తేనే వీళ్ళ భవిష్యత్ అనేటటువంటిది బాగుంటుందండి.
ఇక చివరిగా గురుగారు, ఆరోగ్యపరంగా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం?
ఆరోగ్యపరంగా అయితే ఏమీ అవసరం లేదండి. వీళ్ళు మంచి ఆరోగ్యవంతులుగా చెప్పవచ్చు. వయసు మీద పడినటువంటి వాళ్ళు, కొన్ని జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు ఒక ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించట్లేదు. తర్వాతి మాసంలో మాత్రం ఆరోగ్య సమస్యలు అంటే ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, కొన్ని కొన్ని చెడు ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే మనకి జ్యేష్ఠ మాసం ప్రారంభం అయిపోయింది. ఈ మాసంలో వీళ్ళకున్న ఇబ్బందులు పోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏదైనా ఉన్నాయంటే మంగళ చండీ తంత్రం చేసుకోవచ్చు. లేదా వీళ్ళు చేసుకోవాలంటే ఆరోగ్య పాశుపతం అని చెప్పి శివునికి సంబంధించినటువంటి రెమెడీస్ ఉంటాయి. ఆ రెమెడీస్ కనుక చేసుకుంటే ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ కాస్త దృఢంగా ఉండేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా కూడా అవి తొందరగా వెళ్ళిపోయి పాజిటివ్లోకి అడుగుపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు విధానాలు చేసుకోండి. వాళ్ళకు జీవితంలో మంచి సద్యోగం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మంచి భవిష్యత్తులో మంచి ప్రణాళిక వేసుకునేటటువంటి ఆలోచనలు కూడా వాళ్ళకు కలుగుతాయండి.
జూన్ మాసంలో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు సార్. ధన్యవాదాలు.